Yes, good morning friends. నేను మీ శ్రీనివాస్ని. నేను ఒక ఐదు సంవత్సరాల క్రితం శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో క్యాబ్ డ్రైవర్ గా చేసేవాడిని. ఈ రోజు నేను నా సొంతంగా Vestige winning team through Vestige winning team లో జాయిన్ అయి నేను బెంజ్ కారు కొనుక్కున్నాను. ఇది నా కారే. క్యాబ్ డ్రైవర్ నుంచి బెంజ్ కారు కొని నేను లైఫ్ ని ఎంజాయ్ చేస్తున్నాను. ఆ, దోస్తులు, ఫ్రెండ్స్, రిలేషన్స్, నా వీడియో ఎంతమంది అయితే చూస్తున్నారో రండి, మీకు కూడా రెండు మూడు సంవత్సరాలు ఇలాంటి కారు తీసుకోవచ్చు. నాకు నెలకు పది లక్షల ఇన్కమ్ వస్తుంది. ఇట్లాంటి ఇన్కమ్ తీసుకోవచ్చు. రండి, కలిసి పనిచేద్దాం.
కూర్చొని చూసేది. నా ఆఫీస్ టైం అంతా అయిపోయిన తర్వాత ఖాళీగా ఉన్న సమయాన్ని, వేస్ట్గా పడి ఉన్న సమయాన్ని, నాలుగు సీరియల్ చూసే సమయాన్ని తీసి పక్కింటి వాళ్ళతో మే మాట్లాడుతూ ఇక్కడ ఇన్వెస్ట్ చేశాను. ఆ ఇన్వెస్ట్ చేసినందుకు నేను ఒక గ్రేట్ సక్సెస్ని తీసుకోగలిగాను. మరి ప్రతి ఒక్క పర్సన్కి ట్వంటీ ఫోర్ అవర్సే ఉంటుంది, ఎస్ సార్ నో? ఆ ట్వంటీ ఫోర్ అవర్స్లా చాలామంది ఈగోగా ఫీల్ అవుతారు. నేను ఒక లెవెల్లో ఉన్నాను, నేను ఇది చెయ్యాలా, నాకు ఇది అవసరమా కదా ఆలోచిస్తుంటారు. మరియు ఫస్ట్ టైము ప్రతి ఒక్కరికి కాస్త ఈగో అనేది మనిషికి సహజంగా ఉంటుంది. ఫస్ట్ నేను కూడా అనుకున్నాను, మరి నేను government employee, husband government employee, ఎంతో కొంత అమ్మ వాళ్ళు ఆస్తులు పాస్తులు ఇచ్చి పంపించారు, మరి ఇల్లులు ఉన్నాయి, రెంట్లు వస్తాయి, ల్యాండ్లు పొలాలు ఉన్నాయి, ఇంకా ఏమన్నా చెయ్యాలా? కానీ నాకు ఒకే ఒక ఆలోచన, ఎందుకు ఎన్నో ఎన్నో కార్యక్రమాలు మగవాళ్ళు చేసుకుంటూ వస్తే ఆడవాళ్ళు చూసుకుంటూ వస్తారు, ఎందుకు నన్ను నేను ప్రూవ్ చేసుకోకూడదు? ఛాలెంజింగ్గా తీసుకున్నా. యాక్చువల్గా నేను ల్యాబ్ టెక్నీషియన్ చేసేటప్పుడు లేడీసే ఉండేవాళ్ళు కాదు. మా జిల్లా మొత్తంలో సింగిల్ ల్యాబ్ టెక్నీషియన్ లేడీ నేను. సో ఫస్ట్ ఎంప్లాయ్ అనగానే మేడం మీరు టీచరా అంటే ఆడవాళ్ళు టీచర్లకే పనికొస్తారు, డిసైడ్ అనమాట. సో నేనేమో డిఫరెంట్గా ఆలోచించాలి, డిఫరెంట్గా ప్లాన్ చేయాలి. గుంపులో గోవిందలాగా ఉండడం కష్టం, ఇష్టం ఉండదు నాకు. నలుగురిలో నారాయణ, గుంపులో గోవిందలు కాదు, నీకంటూ ఒక సెల్ఫ్ ఐడెంటిటీ ఉండాలి. సో అది నాకు ఇష్టం. అలా ప్లాన్ చేసుకున్నాను. మరి అక్కడ కూడా ఆ వంద మంది మగవాళ్ళని దాటుకొని ఒక్క లేడీకే ఒకే ఒక్క జాబ్, డిస్ట్రిక్ట్ లెవెల్ జాబ్ని కొట్టగలిగాను. మరి ఇప్పుడు కూడా ఇంకొక ఆలోచన ఏంటంటే సౌత్ ఇండియా టాప్ కొట్టాలి, ఒక్కటి మిగిలింది. సో అది చేద్దాం మీ అందరి హెల్ప్ వల్ల. ఎందుకంటే నమ్మకం వస్తుంది కదా, ఒక్కరికి వచ్చిందంటే మనందరికీ నమ్మకం రాదా, ఎంటైర్ టీంకి నమ్మకం రాదా? సో దానికోసము ఈ బిజినెస్లో పర్ఫెక్ట్గా వచ్చామా, నెల రోజులైంది నాకు ఏమీ రాదు, మనం ఏం చేసామంటే థర్టీ పీవీ చేసాం, కూర్చున్నాం, నాకేమీ రావట్లేదు మేడం, నేను వెస్టేజ్లోనే ఉన్నాను. ఏం చేసావు? ఏం చేయలేదు మేడం, ప్లెయిన్గా పేపర్స్ అన్నీ అట్లాగే పెట్టుకున్నా. So how many hours win work in your business, ఎన్ని గంటలు మీరు పనిచేస్తున్నారు? మీకు ఒక పదివేల జాబ్ దొరికింది అనుకోండి, ఎన్ని గంటలు పనిచేస్తారు? పది గంటలు పనిచేయాలి ప్రైవేట్లో, తెలుసు కదా.
గవర్నమెంట్ సెక్టార్స్కి పోతే ఎయిట్ అవర్స్, రిలయన్స్ ట్రెండ్స్కి వెళ్ళండి ట్వెల్వ్ అవర్స్, ట్వెల్వ్ అవర్స్. ఇంకొక నా డౌన్ లైన్ ఉన్నారు, టీమ్ లైను, ఆయన twenty four hours job. Morning వెళ్తారు, నైట్ ఏదో టైంలో వస్తారు. ఆ రెండు ఫోన్లు ఇచ్చింది, వెహికల్ ఇచ్చింది. ఆ రెండు ఫోన్లను పక్కన పెట్టుకొని ఈయన పడుకోవాలి. సైలెంట్గా ఫోన్ రాగానే తప్పుకున్న ఆఫ్ చేసుకోవాలి, ఎందుకంటే భార్య పిల్లలు వేస్తారు. ఆ ఫోన్ పట్టుకొని బయటకు వెళ్ళి ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ ఆ రిలయన్స్ నెట్వర్క్ కనెక్ట్ అయిపోయిందో మళ్ళీ కనెక్ట్ చేసి రావాలి ఈయన. అలాంటి వ్యక్తి నా దగ్గరికి బిజినెస్ ప్లాన్ వినడానికి రాత్రి నైన్ థర్టీ తర్వాత వచ్చేవాడు. అప్పుడు వస్తే తినేసి రండి, ఒక ముద్ద పొద్దంతా పనిచేసిండ్రు, లేదు ఒక హాఫ్ అన్ అవర్ నేను వెయిట్ చేస్తాను, మీరు ఫ్రెష్ అప్ అయి తినేసి రండి అని టెన్ ఓ క్లాక్ వచ్చి లెవెన్ ఓ క్లాక్ బిజినెస్ చెప్పిన ప్లాన్ మా ఇంట్లో. సో నా అప్లైన్ చెప్పిన విషయం ఏంటంటే డైలీ టూ సెషన్స్ చేయాలి. నైంటీ డేస్ ఆగకుండా చేశాను, నైంటీ డేస్ ఆగకుండా చేశాను. మరి అలాంటివి మనము ఫాలో అవ్వాలి. ఇదే తెలుసు కదా మనకి బయట మార్కెట్లో ఎన్ని గంటలు మనం జాబ్స్ చేస్తున్నాము, రోజుకు ఎంత టైం తీసుకుంటున్నాము, ఇది చాలా important. At least four hours being a జెంట్స్కి లేడీస్కి ఎవ్రీడే ఫోర్ అవర్స్ దొరకకుండా పోతుందంటే నేను అసలు నమ్మను. ఎందుకంటే ఎలాంటి జాబ్ చేసినా ఒక ఎనిమిది నుంచి పది గంటలు పోతే, పడుకోవడానికి ఏడు గంటలు పోతే, పదిహేడు గంటలు పోతే, పర్సనల్గా తినడానికి తాగడానికి మూడు గంటలు తీసేస్తే ఇరవై గంటలు పోతే మినిమం ఫోర్ అవర్స్ టైం ఉంటుంది ఎవరికైనా కూడా. ఉంటుందా లేదా? ఈ ఫోర్ అవర్స్ని మనం ఏం చేస్తున్నామంటే కిల్ చేస్తున్నాం, నాశనం చేస్తున్నాం. ఆ వేస్ట్ అవుతున్న మీ సమయాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఇన్వెస్ట్ చేద్దాం. ఆ ఇన్వెస్ట్మెంటే ఈ సక్సెస్కి మనకి కారణమవుతుంది. రెగ్యులర్గా మన ఏ ఏ డౌట్స్ వచ్చినా ప్రతి క్లారిఫికేషన్కి మన అప్లైన్కి మనం ఫోన్ చేయాలి. చెయ్యకుండా ఉన్నామనుకోండి మన డౌట్స్ క్లారిఫై అవుతాయా? డౌట్ డౌట్గానే మిగిలిపోతే మనం ముందుకు వెళ్ళగలమా? వెళ్ళగలమా? ఎందుకంటే మనకు ఒక అడ్డంకి స్పీడ్ బ్రేకర్ ఉందనుకో, ముందుగా రోడ్డు మీద వెళ్తున్నప్పుడు స్పీడ్ బ్రేకర్ వచ్చింది, ఏం చేయాలి? ముందుగా ఎక్సలేటర్ డౌన్ చేయాలి, మెల్లిగా దాటాలి. అలాగని అదే స్పీడ్లో దాటితే ఏమవుతుంది? హెడ్ ఇంజురీ అవుతుంది కదా. సో మనకు ఏ ఏ పనిలో అయినా ఏమన్నా చెయ్యండి మీరు, హడ్డిల్స్ లా అనే ప్లేస్ అంటూ ఉండదండి. సమస్య ఎవ్రీవేర్ ఉంటుంది, కానీ దాన్ని ఎట్లా ఓవర్కమ్ చేయాలి అనేదే చాలా ఇంపార్టెంట్. Work with upline. ఇలా ఎప్పుడైతే మీరు work with patience you will get victory definitely. Anyone ఏదో ఒక రోజు ఖచ్చితంగా మీకు సక్సెస్ అనేది వస్తుంది. ఎప్పుడైతే మీ మూడు నెలల్లో ఆరు మందిని డైరెక్టర్లు చేయగలరో, క్రౌన్ డైరెక్టర్ అయిపోతే ఎలాంటి విజయం అండి అది. ఈరోజు క్రౌన్ అయితే ఇక్కడ ఒక రెస్పెక్ట్, చెక్ ఎంత ఉందా కాదు, క్రౌన్ అయితే respect. Yes or no? So as a క్రౌన్గా లక్ష తీసిన వాళ్ళు ఉన్నారు, మూడున్నర లక్షలు తీసిన వాళ్ళు ఉన్నారు. కానీ మీరు ఒకసారి కొట్టారంటే ఇంతమందిలోకి వెళ్ళి మీరు హైలైట్ అవుతారు.